అనగనగనగనగా ఒక శ్రీకృష్ణదేవరాయల రాజ్యం ఉండేది. అది శ్రీకృష్ణదేవరాయలు పరిపాలిస్తూ ఉండేవారు. శ్రీకృష్ణదేవరాయల రాజ్యంలో ఒకరోజు ఒక పెద్ద సమస్య మొదలైంది. రాజ్యంలో ఉన్న రత్నాల గుడి నుండి కొన్ని విలువైన రత్నాలు కనిపించకపోవడం మొదలైంది.
మహారాజా, నిన్న రాత్రి దాన పెట్టి నుండి ఒక జెమ్ పోవడం జరిగింది. ఇది ఎలా జరుగుతోంది? మీ అందరూ ఒకేసారి నిద్రస్తున్నారు కదా?
రాజు తెనాలి రామకృష్ణాని పిలిచి సమస్యాన్ని పరిహరించమని అడిగాడు.
మహారాజా, ఏ సమస్యకు ఏ సమస్యకు ఒక సులభమైన పరిష్కారం ఉంది.
తెనాలి ఆ విషయాన్ని సేవకులు, అమాత్యులు అందరితో శాంతంగా వినారు.
తెనాలి గారు, మీరు ఏం చేయబోతున్నారు చూస్తే అర్థమవుతుంది. ఈ గడి ఎలా ఉందో చూడండి, ఎక్కడో ఒక క్లూ ఉంటుంది.
రత్నాలు ఇచ్చిన రూమ్ డోర్కి దొరికిన ముద్రలు చాలా ఆశ్చర్యంగా ఉన్నాయి.
తాళం కడు వేరే వాళ్ళు ముట్టుకున్నారు.
తెనాలి ఎక్కువగా మాట్లాడకుండా ఈ సమస్యని సులభంగా పరిష్కరించాలి అని పథకం వేసుకున్నారు.
ఇది కడు వేరే విధానం ట్రై చేద్దాం.
ప్రణాళిక సిద్ధం. తెనాలి, ఈ విషయం నన్ను బాధిస్తుంది. మహారాజా, నేను ఈ రోజు రాత్రి రహస్యం తెలుసుకుంటా. తెనాలి గారు, ప్రతి రాత్రి ఒక్క జెమ్ తప్పిపోతుంది. దయచేసి రాత్రి అంటే అందరూ ఒక్కటే గడిలో పడుకోండి. నీ బుద్ధి మీద నాకు నమ్మకముంది తెనాలి. ఈ తలుపు చూడగా కొంచెం రహస్యం కనిపిస్తుంది. ఈసారి ఈ తలుపు దగ్గరకు వస్తే తప్పకుండా దొరుకుతాడు. ఇది ఒక పెద్ద అతలగా ఉంది. అందరూ పడుకోండి. రాత్రి మధ్యలో ఎవరైనా లేచినా తేలుస్తుంది. రాత్రి నిజం బయటకు వస్తుంది. భగవంతుడా, నన్ను రక్షించండి. ఇప్పుడే ఛాన్స్ ఇది. ఒక జంచలు ఎవరికి తెలియడు. అయితే అర్థం అయింది. అయిపోయింది. మహాప్రభు, ట్రెజరీ దగ్గరకి వెళ్ళారు ఏంటి? నేను నేను ఆది పరిశీలన కోసం వచ్చాను. ఆ తలుపు తెరవండి.
ఇది చోదంది మహారాజా, దొంగ వదిలిన అడ్డుగుల ముద్రలు. ఇవి మీ పద ముద్రలే మంత్రి గారు, మీ గదిలో దొరికాయే. నీవు మా కోట్లో దొంగ. నీ నిజ రూపం ఇప్పుడు బయటకు వచ్చింది. క్షమించండి మహారాజా, నేను తప్పు చేశాను. రామకృష్ణ, నే బుద్ధి మాత్రమే నా సామ్రాజ్యాన్ని రక్షిస్తుంది.
రాజధిరాజా, ధర్మం చేసిన వల్లకు భయముండడు.
నీ బుద్ధి మా ప్రజల కోసం వరం.
మహారాజా, ప్రజల సంతోషమేనా నా వేతనం.